గోంగూర నిల్వ పచ్చడి చాలామందికి ఇష్టము. ఆన్లైన్లో ఎక్కడ పట్టినా ఆర్డర్లు చేసుకుంటూ ఉంటారు, కొనుక్కుంటూ ఉంటారు, తప్పేం లేదు. నేను ఆన్లైన్లో అయితే ఎలాగా గోంగూర పచ్చళ్ళు పెట్టేవాళ్ళు అయితే ఎలా చేస్తారో అలాగ నేను సేమ్ అలానే చేసి పెట్టాను. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి పచ్చళ్ళు బిజినెస్ చేసే వాళ్ళందరూ ఇలానే చేస్తారు. గోంగూర పచ్చడి అనేది నైంటీ పర్సెంట్ అందరూ అనట్లేదు నేను, అందరూ కాదు, నైంటీ పర్సెంట్ జనము ఇలానే పచ్చడి చేస్తారు. నేను ఆ పచ్చడి వీడియో మీ అందరి కోసం పెడితే ఎవరు చూడలేదు, ఎందుకనో కూడా తెలియట్లేదు నాకు. మన సబ్స్క్రైబర్ లక్షన్నర మంది దాకా ఉంటే దగ్గర దగ్గర అసలుకి గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో నాకు అంతకుముందు కామెంట్స్లు అక్క నిల్వ గోంగూర పచ్చడి పెట్టండి అక్క, నిల్వ గోంగూర పచ్చడి పెట్టండి అక్క అని ఎన్నో కామెంట్స్ వచ్చినాయి ఒకప్పుడు నేను ఆన్లైన్ బిజినెస్ చేసేటప్పుడు. ఇప్పుడు నేను అది మానేసి మీరు కమ్మంగా ఇంట్లో చేసుకుంటారు ఈ విధంగా పెడితే అని కరెక్ట్ కొలతలతోటి నేను చూపిస్తే మీరు ఎవరు చూడను కూడా చూడట్లేదు. మీకు కుదిరితే దీని కింద లింక్ ఇస్తా చూడండి గోంగూర పచ్చడి వీడియో అనేది.